మాయా నీతి పాఠం. మాయా ఎవర్గ్రీన్ పాఠశాలలో చదువుతున్న ఓ బాగా కష్టపడే, మంచి పని చేసే ఆరవ తరగతి విద్యార్థిని. ఆమె తన శ్రద్ధ మరియు దయగల స్వభావం వల్ల అందరికీ సుపరిచితురాలు. ఒకరోజు గణిత పరీక్షలో మాయా తన డెస్క్ దగ్గర ఒక చిన్న కాగితపు ముక్కను గమనిస్తుంది. జాగ్రత్తగా చూసిన తర్వాత అది పరీక్ష సమాధానాలతో ఉన్నదని తెలుసుకుంటుంది. మాయా వెంటనే ఆ కాగితం తన సహ విద్యార్థిని రియాది అని గుర్తిస్తుంది. ఆమె పరీక్షలో ఇబ్బందులు పడుతూ ఎంతో టెన్షన్తో కనిపిస్తుంది. కొద్దిసేపు మాయా కూడా ఆ సమాధానాలను ఉపయోగించి పర్ఫెక్ట్ మార్కులు తెచ్చుకోవాలనే కుంటుంది. కాని తన తల్లిదండ్రులు ఎప్పుడూ చెప్పే నిజాయితీ గురించి పాఠం ఆమెకు గుర్తుకు వస్తుంది. ఆ ఆలోచనకు ఓ వైపు చేసుకుని మాయా ఆ కాగితంని తనకు కాకుండా టీచర్ అయిన సింగ్ గారికి ఇవ్వాలనుకుంటుంది. సింగ్ గారు మాయా నిజాయితీని చూసి చాలా ఇంప్రెస్ అవుతారు. మాయాను అందరూ ముందు పొగుడుతూ నిజాయితీ ఎప్పటికీ మార్కుల కంటే గొప్పది అని క్లాస్కు చెబుతారు. మొదట్లో రియా మాయా మీద కోపంగా ఉంటుంది. ఎందుకంటే మాయా ఆ సమాధానాలను ఇవ్వడం వల్ల తనకు పరీక్ష రాయడం సులభం అయ్యేదే అని అనుకుంది. మాయా రియాకు సున్నితంగా వివరిస్తుంది, తక్కువ మార్కులు వచ్చినా సరే అవినీతి కాకుండా కష్టపడి మనం పొందిన ఫలితం చాలా విలువైనది అని. వారిద్దరి మాటల తర్వాత రియా కూడా మాయా చెప్పిన విషయం అర్థం చేసుకుంటుంది. వారు ఇద్దరూ కలిసి ఆపై పరీక్షలకు కలిసి చదవాలని నిర్ణయించుకుంటారు. నిజాయితీతో కష్టపడటం అనేది చిట్కాల కంటే ముఖ్యం అని తెలుసుకుంటారు. ఆ రోజు నుండి క్లాసులో మాయా నిజాయితీకి మంచి పేరు తెచ్చుకుంది. ఆమె నీతి పాఠం ఆమెకే కాకుండా రియాకు మరియు ఎవర్గ్రీన్ పాఠశాల విద్యార్థులందరికీ స్ఫూర్తినిచ్చింది.